జగిత్యాల జిల్లా ధర్మపురి మండలం రాయపట్నం గ్రామంలో గత ఆదివారం రోజున ఆరవ తారీఖున ముత్యంపేట నుండి జగిత్యాలకు బొలెరో వాహనంలో ఆవులను తరలిస్తుండగా హిందూ వాహిని కార్యకర్తలు ఆవుల వాహనానికి అడ్డం తగిలి తిరిగి ఆవులను సురక్షితంగా రక్షించి గోశాలకు తరలించడం జరిగింది. ఆ రోజు ఆవులను రక్షించినందుకు రాయపట్నం మహాశివాలయం చైర్మన్ బొప్పు వెంకటేష్ కు శ్రీరాములు, సుధాకర్, పోతురాజులు వెంకటేష్, ముక్కెర అంజి, గొల్ల రాజేందర్, మోటా పలుకుల అనిల్, జిల్లా మాజీ బీజేపీ ప్రధాన కార్యదర్శి నల్లవాసు వైకుంఠం, జిల్లా పేరిక సంఘం ఉపాధ్యక్షులు అప్పని తిరుపతి, రాయపట్నం పేరిక సంఘం అధ్యక్షులు తనుగుల తిరుపతి, రాందాని బాపు, కాండ్రపు రమేష్, పోతుల తిరుపతి ఆవులను కాపాడిన వాళ్లకు సన్మానం చేయడం జరిగింది.
పరంగానే ఉండాలి. దేశానికి, హిందుత్వానికి భాగస్వాములై సాంప్రదాయాన్ని, సంస్కృతిని కాపాడుకునే బాధ్యత ప్రతి యువత మీద ఉన్నది, యువకుల మీద ఉన్నది. కాబట్టి ఆనాడు చేసినటువంటి ఒక మతానికి సంబంధించినటువంటి వారు మన హిందువులు వారు తీసుకుపోయేటువంటి ఆవులను కాపాడినటువంటి దాంట్లో ముందుకు వచ్చినటువంటి ఈ యువతకు నేడు చిన్న సన్మానం చేయడం జరిగింది. వారికి నా యొక్క ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ జై హింద్, జై భారత్.
ఊరికే అన్న చర్చి గురించి కూడా మాట్లాడు. చర్చి కూడా బాగా కష్టపడాలి.
గత.